Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా రైస్లోకి ఇలా పచ్చిగొజ్జుని మనము గ్యాస్ మీద చేయకుండా చేతిలోనే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. సూపర్ ఉంటుంది, ఒకసారి కావాలంటే ట్రై చేయండి తప్పకుండా. సో ఫస్ట్ అయితే మనము ఒక గిన్నె తీసుకొని వాటర్ అయితే తీసుకునేద్దాం. వాటర్ అనేది మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో సో అంత వాటర్ అనేది తీసుకోండి. సో నేనైతే ఇంత తీసుకొని వాటర్ని ఇప్పుడు చింతకాయ అయితే నేను వాష్ చేసుకొని వేసుకుంటున్నా. సో కొద్దిసేపు ఈ చింతకాయని మనము నానెక్కి వదిలేద్దాం ఒక ఫైవ్ మినిట్స్ దాకా. సో మీరు హాట్ వాటర్ తీసుకుంటే సో కొంచెం చింతకాయ అనేది ఫాస్ట్గా నానిపోతుంది. చూసారు కదా, మనకి చింతకాయ అనేది బాగా నానిపోయింది. ఇలా చింతకాయలో ఉన్న గొజ్జునంతా మనము తీసుకునేసేయాలి. ఇలా తీసేసి బాగా పిండేసిన తర్వాత దీన్ని అయితే సైడ్ తీసుకునేద్దాం చింతకాయ పొట్టునైతే. ఇలా సైడ్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక త్రీ టమోటోస్ని అయితే నేను తీసుకుంటున్నా. బాగా పండు మాగినవి టమోటోస్ని అయితే తీసుకోండి. సో అప్పుడే గొజ్జు అనేది మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే ఒక సిక్స్ దాకా మనము పచ్చిమిర్చి తీసుకుంటున్నాము. అలాగే ఒక టూ ఆనియన్స్ని కొంచెం సన్నగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్. సో ఇవన్నీ వేసేసిన తర్వాత మీరు టమోటోస్ని అయితే ఇలా చేతిలో బాగా స్మాష్ చేసుకునేసేయాలి. చూసారు కదా, సో టమోటోలో ఉన్న గొజ్జునంతా బాగా పిండేసుకునేంత వరకు సో టమోటోస్ని ఇలా బాగా స్మాష్ చేసుకునేసేయండి. ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొట్స్ అనేది మనం సైడ్ తీసుకునేయచ్చు, లేదంటే అట్లే వదిలేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మనము పిండేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలానే చేతిలోనే స్మాష్ చేసుకునేసేయండి. సో ఇలా పచ్చిమిర్చిని కూడా బాగా అంతా స్మాష్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మనము బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా అంతా బాగా చేతిలో బాగా అంతా కలిసేలా బాగా స్మాష్ చేసుకునేసేయండి. ఇంతే మనకి సింపుల్గా పచ్చిగొజ్జు అనేది ప్రిపేర్ అయిపోతుంది. రైస్లోకి మాత్రము వేడివేడి రైస్లోకి వేసుకొని తింటుంటే అబ్బా ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. ఈ గొజ్జునైతే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇంకా ఫైనల్గా మనము కొత్తిమీరని కూడా యాడ్ చేసుకునేద్దాం. కొత్తిమీరని కూడా అంతే. సో ఇలా అయితే చేతిలో మీరు కట్ చేసుకోండి, చాకులో కట్ చేయడానికి వెళ్ళకండి, స్మెల్ అనేది పోతుంది. ఇలా చేతిలోనే ఇలా కట్ చేసుకునేసి వేసేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేయండి చేతిలోనే. ఇలా చేతిలోనే బాగా స్మాష్ చేసుకునేసేయండి. కొత్తిమీరలో ఉన్న స్మెల్ అంతా మనకి గొజ్జులోకి వెళ్తుంది, ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా చేతిలోనే బాగా అంతా స్మాష్ చేసుకునేసేయండి కొత్తిమీర వేసిన తర్వాత. ఇంతే సింపుల్గా మనకి పచ్చిగొజ్జు అనేది ప్రిపేర్ అయిపోతుంది. దీనికి గ్యాస్ కూడా అవసరం లేదు. సో ఇలా సింపుల్గా మీరు కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్.